Hello everyone, welcome back to my channel. పచ్చళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా. సమ్మర్ అంటేనే పచ్చళ్ళు, వడియాలు, మ్యాంగోస్ సందడి సందడిగా ఉంటుంది కదా. ఈరోజు అయితే మన ఛానల్లో మామిడికాయ నిల్వ పచ్చడిని సంవత్సరం పాటు నిల్వ ఉండేలా ఏ విధంగా పెట్టుకోవాలో అయితే చూసేద్దాము. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియోని చూస్తున్న వారందరూ కూడా ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఈ మామిడికాయ పచ్చడి కోసం అయితే 50 వరకు అయితే మ్యాంగోస్ని అయితే తీసుకున్నాము. ఫ్రెష్గా మా చెట్టు నుంచి అయితే తెంపుకొచ్చారు. ఇప్పుడే తెంపుకొచ్చినాక వెంటనే వాటర్లో అయితే వేసేసి కాసేపు అయితే నాననివ్వాలి. అప్పుడే వాటి పైన ఉన్న సోనా అంతా ఉంటుంది కదా, అదంతా నీట్గా పోతుందన్నమాట వాష్ చేస్తే. ఇంకా ఈ విధంగా క్లాత్ పైన వేసి తడి లేకుండా తుడుచుకున్న తర్వాత వాటి తలల దగ్గర తీసేసి ఈ విధంగానైతే కత్తితోనైతే నరుకుతున్నారు. అంటే పిక్క తొక్కుకు మాత్రం చేస్తున్నారనమాట. మామూలుగా బాడిస ఉంటే బాడిసతోనైనా చేసుకోవచ్చు, లేకపోతే మెషిన్ అవైలబుల్గా ఉంటే మెషిన్ దగ్గరనైనా కటింగ్ చేయించుకోవచ్చు వక్కలని. కానీ మాకు దగ్గరలో ఏది లేదు, మా దగ్గర బాడిస కూడా లేదు, అందుకే కత్తితోనైతే పని కాని చేస్తున్నాము. ఈరోజు మనం పెట్టేది పిక్క పచ్చడి అనమాట. సో అందుకే కాయలు కంప్లీట్గా కొట్టేస్తున్నారు, మధ్యలో ఉన్న జీడి మాత్రం తీసేయాలి. ఈ విధంగా వక్కలన్నింటినీ కూడా కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇందులోకి మనం మసాలా పొడులు రెడీ చేసుకుందాము. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఫస్ట్ అయితే మెంతులు అయితే వేయించుకుందాము. నేను ఇక్కడ తీసుకునేటివన్నీ కూడా 125 గ్రామ్స్ అలా తీసుకుంటున్నాను పొడులు చేయడానికి, అంటే పచ్చళ్ళు కలపడానికి పొడి చేయడానికి వేయిస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మెంతులు వేస్తున్నాను. మనం ఏవి వేయించుకున్నా కానీ లో ఫ్లేమ్ పైన మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పైన వేయించితే పైన మాత్రమే వాడిపోయినట్టు అయ్యి పొడి అంతా టేస్ట్ మారిపోతుందన్నమాట. సో లైట్గా మనం సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి ఈ దినుసుల్ని. అప్పుడే అవి లోపలి వరకు వేగి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. అలాగే మెంతులు వేగిపోయిన తర్వాత జీలకర్రను కూడా వేసుకొని అదేవిధంగా ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఇంకా ఈ విధంగానైతే మంచిగా రోస్ట్ అయ్యే విధంగా వేయించుకొని ఈ జీలకర్రని కూడా మనం తీసైతే పక్కన పెట్టుకోవాలి. ఈ దినుసుల్ని వేయించేటప్పుడు అయితే కమ్మటి వాసన అయితే వస్తుంది. మెల్లగా వేయించుకోవాలి, టైం అయితే పడుతుంది. బట్ టైం పట్టినా సరే స్లోగా వేయించుకుంటేనే పచ్చడి టేస్ట్ అనేది మంచిగా ఉంటుందన్నమాట పొడుల వల్ల. సో తర్వాత ఆవాలు కూడా వేసి అయితే వేయిస్తున్నాను. ఇక్కడ అన్ని పొడులకు నేను తీసుకునేవి అన్నీ కూడా దినుసులు ఈక్వల్ అమౌంట్లో తీసుకుంటున్నాను అన్నమాట. మెంతులు, ఆవాలు, జీలకర్ర అండ్ అలాగే కొద్దిగా ధనియాలు అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. ధనియాలను కూడా వేసేసి లో ఫ్లేమ్ పైన మాత్రమే మంచిగా వేయించుకోవాలి కలుపుతూ. అప్పుడే ఈవెన్గా వేగిపోయి మంచిగా ఉంటుందన్నమాట పొడి. ఈ విధంగా ధనియాలను కూడా వేయించేసుకొని వీటిని కూడా పక్కన తీసి పెట్టుకోవాలి. ఇంకా ఇందులోకి కొద్దిగా మసాలానైతే యాడ్ చేసుకుందాము. దానికోసం ఒక 10 నుంచి 20 వరకు మిరియాలను వేస్తున్నాను. మిరియాలు అండ్ అలాగే లవంగాలు, యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క అయితే వేసి లో ఫ్లేమ్ పైన వేయిస్తున్నాను. నేను ఇప్పుడు వేసే మసాలా అంతా కూడాను ఆప్షనల్ అండి. కొంతమంది ఘాటు ఇష్టపడకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ వేస్తే మంచిగా ఉంటుంది. ఇంకా వీటిని పక్కన పెట్టేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు అయితే మిక్సీ పట్టుకోకూడదు. సో ఇవి చల్లారేలోపు మనం ఆయిల్ని అయితే పోపు కోసం రెడీ చేసుకుందాము. ఇక్కడ నేను పల్లి నూనె అయితే వాడుతున్నాను. సో పొయ్యి మీద గిన్నె పెట్టి గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వెల్లుల్లి అయితే వేస్తున్నాను. పల్లి నూనె కాబట్టి చూసారా ఎలాగా వస్తుందో ఫోమ్. పల్లి నూనెతో పచ్చడి పెడితే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. సో ఇంకా వెల్లుల్లి వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇక్కడ కూడా నేను వేసే క్వాంటిటీ వచ్చేసి ఇవన్నీ కూడా 100 గ్రామ్స్ వరకు అయితే యాడ్ చేస్తున్నాను. అన్నీ కూడా మెంతులు, ఆవాలు, జీలకర్ర మూడు కూడాను ఈచ్ వన్ 100 100 గ్రామ్స్ అయితే వేసి వేయిస్తున్నాను. అలాగే 10 నుంచి 20 వరకు ఎండుమిర్చిని కూడా వేసాను అన్నమాట. సో వేసి ఈ విధంగానైతే ఇక ఫ్లేమ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి ఆయిల్ని కూడా. మనం ఇందాక పొడుల కోసం అన్నీ వేయించుకున్నాం కదా, వాటన్నిటిని కూడా ఫైన్గా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు అయితే పొడి పట్టుకోకూడదు, చల్లారిన తర్వాత మాత్రమే పొడి పట్టుకోవాలి. ఇంకా ఆ పొడులను కూడా పక్కన పెట్టేసుకొని ఇంకా మనం ఇందాక ముక్కలు నరికి పెట్టుకున్నాం కదా, వీటిని అన్నిటిని కూడా ఒక పెద్ద గిన్నెలోకి అయితే తీసుకోవాలి కలుపుకోవడానికి. ఇప్పుడు ఆ వక్కలన్నీ తీసుకున్న తర్వాత వాటిలోకి అయితే ఇప్పుడు కారం పొడి అయితే మనం కలుపుకోవాలి, సరిపడా కారం పొడి. నేను ఇక్కడ తీసుకున్న వక్కలు వచ్చేసి 8 kgs ఉన్నాయన్నమాట. సో 8 kgsకి నేను ఒక 2 kgs వరకు కారపొడిని అయితే వేస్తున్నాను. అంటే కిలోకి 250 గ్రామ్స్ అన్నమాట మిరం. ఆ విధంగానైతే యాడ్ చేస్తున్నాము. ఇంకా మేము ఇక్కడ యూజ్ చేస్తున్న కారపొడి వచ్చేసి సాల్ట్ వేసి గిర్నీకి వేసింది అన్నమాట. అంటే మనం మామూలుగా ప్యాకెట్స్ అయితే సాల్ట్ లేకుండా వస్తాయి కదా, సో మేమైతే ఇక్కడ సాల్ట్ యాడ్ చేసే గిర్నీ పట్టించామన్నమాట. సో కారం పొడి వేసేసి మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆవ పొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అవన్నీ పొడులు కూడాను యాడ్ చేసేసి బాగా మనమైతే మిక్స్ చేసుకోవాలి. మంచిగా వక్కలకి పట్టే విధంగానైతే మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఇవి మనం ఇందాక వేయించి పెట్టుకొని పొడి చేసుకున్న పొడులన్నీ కూడా వేసేసి అయితే మంచిగా కలిసే విధంగా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. చెప్పినంత ఈజీగానైతే అనిపించలేదు ప్రాసెస్, కొంచెం టఫ్గానే ఉంది. గిన్నె కూడా కొంచెం చిన్నదైపోయింది అనిపించింది. ఇంకా మనం వేసిన పొడులన్నీ కూడాను వక్కలకి పట్టే విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకా సాల్ట్ విషయానికి వస్తే ఇక్కడ మనం ఆల్రెడీ కారం పొడిని అయితే సాల్ట్ వేసి పట్టించాం కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ కారం పొడి 2 kgs వేసాం కదా, సో దానికైతే ఒక 1 kg వరకు అయితే ఉప్పునైతే యాడ్ చేస్తున్నాము. ఇంకా 1 కేజీ వరకు ఉప్పును యాడ్ చేసుకొని ఈ ఉప్పు కూడా కలిసే విధంగానైతే ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ లోపు అయితే పోపు చల్లారిపోతుంది అనమాట. పోపు వేడిగా ఉన్నప్పుడు పచ్చళ్ళలోనైతే కలపకూడదు, అంటే పచ్చడి పాడైపోతుంది. పోపు కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమేనైతే మనం యాడ్ చేసుకోవాలి. పోపు చల్లారేలోపు మనం ఇవి వక్కలకు మనం తయారు చేసుకున్న మసాలా, ఉప్పు, కారం పొడి అంతాను పట్టే విధంగా మంచిగానైతే మిక్స్ చేసుకోవాలి. డబ్బా చిన్నది అయిపోయింది కదా, సో ఇంకొక కంటైనర్లోకి అయితే షిఫ్ట్ చేసుకొని మనమైతే మంచిగా కలుపుకుందాము ఆయిల్ చల్లారేలోపు. ఇప్పుడు నేను చూపించే పద్ధతి వచ్చేసి అప్పటిదప్పుడు పోపు పెట్టే విధంగా అనమాట ఈ చట్నీ. మామూలుగానైతే ఫస్ట్ వక్కలు కొట్టిన తర్వాత ఊరబెట్టి కూడా పచ్చడి పెడతారు. ఆ మెథడ్ నేను ఇంకొకసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఇంకా చూడండి, ఆయిల్ అయితే కంప్లీట్గా చల్లారిపోయింది. ఇంకా చల్లారిపోయింది కదా చూడండి, అసలు టచ్ చేసినా కూడా ఏమీ వేడిగా అనిపించట్లేదు. ఇంకా మనం వక్కల్లో కలిపేసుకోవడమే. ఇందాక వక్కలు ఎక్కువైపోయినాయి కదా, అందుకే ఇంకొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసింది సగం వక్కలని. ఇంకా మనమైతే ఆయిల్ యాడ్ చేసుకొని మంచిగా కలిసే విధంగానైతే కలుపుకోవాలి. అడుక్కు ఉండిపోతాయి కదా పోపు దినుసులన్నీ కూడా, అందుకే గరిటెతోనైతే కొద్దిగా వేస్తుంది. అంటే ఇంకొక గిన్నెలోకి కూడా కావాలి కదా, ఈక్వల్గా మిక్స్ అయితే మంచిగా ఉంటుందని. సో ఈ విధంగా వేసేసి అయితే బాగానైతే మిక్స్ చేస్తుంది. చెప్పినంత ఈజీగా అయితే లేదు పని, కొంచెం టఫ్గానే ఉంది, కాకపోతే పెట్టేస్తున్నారు. ఇంకా మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కదా. ఉప్పు కారం మనకు సరిగా సరిపోయిందంటే పచ్చడి సంవత్సరం పాటు కంపల్సరిగా నిల్వ ఉంటుంది. ఎలాంటి వక్క పాడైపోవడం కానీ బూజు పట్టడం కానీ అలాంటిది ఏది లేకుండానైతే మంచిగా నిల్వ ఉంటుంది. ఇంకా మనమైతే వేసుకున్న ఈ పొడులు ఆయిల్ అంతా కలిసే విధంగానైతే బాగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా గరిటెతో కాసేపు మిక్స్ చేసుకున్న తర్వాత చేయితో మిక్స్ చేసుకుంటేనే మంచిగా కలుస్తుంది, అదైతే నా ఒపీనియన్. ఇంకా మంచిగా కలుపుకొని మీ దగ్గర జాడీ కానీ మీరు ఎందులో ఏ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలనుకుంటే ఆ కంటైనర్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవడమే. ఇంకా జాడీ ఉంటేనైతే మంచిగా ఉంటుంది పచ్చడి, అసలు ఖరాబ్ అనేది అవ్వకుండా ఉంటుంది. కొంచెం ప్లాస్టిక్ అయితే అంత బాగుండదు, కానీ మా దగ్గరనైతే జాడీ అవైలబుల్గా లేదు. చూడండి కంప్లీట్గా మిక్స్ అయిపోయిన తర్వాత ఎంత మంచిగా ఉందో, స్మెల్ కూడా సూపర్గా వస్తుంది మంచిగా. ఈ పచ్చడి అసలు ఏంటంటే ఉంటున్న కొద్దీ టేస్ట్ అయితే ఎన్హాన్స్ అవుతుంది తప్ప టేస్ట్ అనేది తగ్గదు. అదే ఈ నిల్వ పచ్చళ్ళ యొక్క స్పెషాలిటీ. ఇంకా ఈ విధంగానైతే చూసారు ఎంత మంచిగా ఉందో, ఎర్రగా మంచి సువాసన వస్తుంది. ఇంకా మనం మన కంటైనర్లోకి అయితే షిఫ్ట్ చేసుకొని ఇంకా నిల్వ చేసేసుకోవడమే. మీరు కూడా పచ్చళ్ళు పెట్టారా? మీరు పెడితే ఏ విధంగా పెడతారు అనేది అయితే కమెంట్ సెక్షన్లో నాకైతే చెప్పండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పెడతారు కదా. నేను ఇంకా మామూలుగా ఫస్ట్ వక్కలను ఊరేసి పెడతారని చెప్పాను కదా, ఆ రెసిపీని ఇంకొకసారి ఎప్పుడైనా అయితే పోస్ట్ చేస్తాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe my channel and అలాగే వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.